కూర్చోండి అమ్మా.
జిల్లా సహకారాది ఇక్కడ సహకార శాఖ సమ్మక్క సారక్క ట్రైబల్ ఇసుక క్వారీ లేబర్ కాంట్రాక్ట్ పరస్పర వినిపిస్తుంది, అందరి దాకా వినిపిస్తుంది. పరస్పర సహాయ సహకార సంఘం లిమిటెడ్, చినరాయిగూడెం, మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంఘం నందు మహాజన సభ ఏర్పాటు చేసుకుని నూతన కమిటీ ఎన్నుకున్న విషయంపై విచారణ చేయుట గురించి.
మీరు మాట్లాడకపోతే వినిపిస్తుందమ్మా.
మీరు మహాజన సభ ఏర్పాటు చేసుకున్నారు, దానిపైన విచారణ ఎందుకు చేసుకున్నాం అనేది వస్తుంది.
విచారణకు వచ్చింది.
శ్రీయుత జిల్లా సహకార భద్రాద్రి కొత్తగూడెం వారి తాకీదు RC number 18/9/2024 C తేదీ 25/3/2025 1. శ్రీమతి తెల్లం వెంకటరమణ వారి దరఖాస్తు తేదీ 20/1/2025 1. శ్రీమతి కుంజా లక్ష్మి వారి దరఖాస్తు తేదీ 24/1/2025 1. శ్రీమతి కుంజా లక్ష్మి వారి దరఖాస్తు 21/3/2025 1. ఈ నాలుగు సూచనలకు సంబంధించి మీకు నోటీస్ జారీ చేసినాం. అర్థమైందా? వీళ్ళు ఇట్లా దరఖాస్తు పెట్టుకున్నారు, దీనికి సంబంధించిన వివరాలు సమర్పించిన ఎవరు దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళని ఏమన్నాం. అర్థమైందా? ఎవరు దరఖాస్తు పెట్టుకున్నారు? తెల్లం లక్ష్మి 9 మంది సభ్యులు, వాళ్ళు 10 మంది, తెల్లం వెంకటరమణ ఆవిడ. వాళ్ళు చెప్తే కదా అక్కడ ఏం జరిగిందో మిమ్మల్ని అడగటానికి. అవునా? ఎంక్వైరీ అంటే ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు చెప్పాలిగా, మరి జరిగిందంటే అది వాస్తవం కాదని మిమ్మల్ని అడుగుతాం. అందు నిమిత్తం ఈ 10 మందిని ప్లస్ వాళ్ళని రమ్మన్నాం తప్ప మహాజన సభ్యులకి ఇవ్వలే. అది కూడా చదువుతాను నేనండి. పై సూచన ద్వారా శ్రీయుత జిల్లా సహకార అధికారి భద్రాద్రి కొత్తగూడెం వారు చినరాయిగూడెం గ్రామంలో సమ్మక్క సారక్క ట్రైబల్ ఇసుక క్వారీ లేబర్ కాంట్రాక్ట్ పరస్పర సహాయక సహకార సంఘం లిమిటెడ్ చినరాయిగూడెం గ్రామం నందు విచారణ నివేదికను అనుసరించి సంఘ నిబంధనావళి 17.2 ప్రకారము మహాజన సభ ఏర్పాటు చేయుటకు తగు చర్యలు చేసి సంఘ అధ్యక్షుల సూచన 2 ద్వారా శ్రీమతి తెల్లం వెంకటరామ తమ సంఘంలో గతంలోనే మహాజన సభ ఏర్పాటు చేసినారని తెలిపిన వాళ్ళు. అర్థమైందా? ఆగండి అమ్మా,
పెట్టలేదు.
వాళ్ళ కాగితాలు వచ్చినాయి, చెప్పి వినండి.
వినండి. DCO గారికి వచ్చిన దరఖాస్తులు ఏముందో మీకు చెప్తున్నా,
మరి అది అబద్ధం అని చెప్తున్నారు కదా
ఆఫీస్కి వచ్చినాయి చెప్పు.
ఓకేనా?
జనాలంతా.
మరియు సూచన 3, 4 ద్వారా శ్రీమతి కుందా లక్ష్మి మరియు 9 మంది తమ సంఘంలో మహాజన సభ ఏర్పాటు చేసుకుని నూతన పాలకవర్గం ఎన్నుకున్నాము. కావున తాము మహాజన సభలో ఎన్నుకున్న పాలకవర్గం ఆమోదించని కోరుతూ దరఖాస్తు చేసిన ఎవరు? తెల్లం లక్ష్మి మరియు 9 మంది.
మీరు
ఓకేనా? కావున ఇరువురి దరఖాస్తు పరిశీలించి సంఘ పాలకవర్గ సభ్యుల వివరములు మరియు సంఘ సభ్యుల వివరములపై సమగ్ర విచారణ జరిపి నివేదిక సమర్పించవలసిందిగా ఆదేశించారు సార్ని. అందు నిమిత్తం కావున మీ దరఖాస్తునకు సంబంధించిన దరఖాస్తులు ఎవరు పెట్టినరు? వెంకటరమణ, కుంజాలక్ష్మి. మహాజన సభ సమావేశ వివరములు మరియు తీర్మానం పుస్తకములతో మీరు 9/4/2025 ఉదయం 11 గంటలకు ఇక్కడ చినరాయిగూడెం నందు హాజరై మీ వివరణ సమర్పించగలరు. సదరు తేదీన మీరు హాజరై మీ వివరణ సమర్పించిన సదరు పాలకవర్గ సభ్యుల ఎన్నికపై మీకు ఎటువంటి అభ్యంతరం లేవని భావించి తదుపరి చర్య నిమిత్తం సిఫార్సు చేయబడిన ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినాం? ఈ 9 మంది ప్లస్ ఒకరు 10 మంది ప్లస్ ఇంతకుముందు దరఖాస్తు చేసిన వాళ్ళు వాళ్ళకి. అంతే తప్ప ఇక్కడ మహాజన సభ సభ్యులను పిలవమని ఎక్కడా నోటీసులు వేయలేదు. ఫస్ట్ వీళ్ళని అడిగితేగా తర్వాత మిమ్మల్ని అడిగేది. మీ ఇక్కడ వీళ్ళు ఏం చేసారో తెలియదు, మిమ్మల్ని ఏం అడిగేది మేము? అర్థమైందా అమ్మా?